కర్కాటక రాశి వారికి ఈ నెలలో మాస ఫలితాలు. కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మీరు శుభవార్తను తప్పక వింటారు. ఇక వ్యాపారం. కర్కాటక రాశి వారిపై శుక్రుడు, గురువు, బుధుడు మరియు శని గ్రహాల ప్రభావం ఉన్నది. కాబట్టి మీరు ఏ వ్యాపారం చేసినా సెప్టెంబర్ నెలలో మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే డబ్బు సంపాదన పెరుగుతుంది, శుభంగా ఉంటుంది. ముఖ్యంగా ఆహార సంబంధిత వ్యాపారాలు, బంగారము మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి ఈ నెలలో మంచి ఫలితాలు వస్తాయి. వ్యక్తిగత జాతక చక్రంలో లగ్నము మరియు చంద్రుడు బలంగా ఉంటే ఫలితాలు ఇంకా బాగా ఉంటాయని చెప్పవచ్చును. ఈ నెల ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా మంచిగా ఉంటుంది. సమాజంలో మంచి పేరున్న వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వారి ద్వారా ఆదాయం కూడా పెరుగుతుంది. మీ వ్యక్తిగత రాశి చక్రంలో గురుగోచారం లగ్నంపై ఉంటే ఈ ఫలితాలు ఇంకా మెరుగ్గా ఉంటాయి. ఈ నెలలో ప్రైవేటు ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. మీరు చేయాలనుకున్న ప్రతి పనిలోనూ విజయాల రేటు ఎక్కువగా ఉంటుంది. మీ రాశి చక్రంలో చంద్రుడు బలహీనంగా ఉంటే బ్యాంకు రుణాల పరంగా ఫలితాలు అనుకూలంగా ఉండవు. ఇక షేర్ మార్కెట్ మరియు ట్రేడింగ్ చేసేవారికి ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మీ వ్యక్తిగత రాశి చక్రంలో బృహస్పతి దృష్టి కేతువుపై ఉన్నట్లయితే నష్టాలు ఉంటాయి. కాబట్టి అలాంటి వారు నిపుణుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిది. శుభం. ఇక ఈ నెల వీరికి మోకాళ్ళ నొప్పులు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. జ్వరం వచ్చే అవకాశం కూడా ఉన్నది. మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భవతిగా ఉన్నవారు ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. మీ లగ్నమునకు రాహుగోచారము 5వ భావముపై ఉన్న చాలా జాగ్రత్తగా ఉండాలని.